సార్ ఇప్పుడు అంటే ఇప్పుడు పిల్లలకి నార్మల్‌గా అసలు leadership qualities అన్నది ఎలా డెవలప్ చేయాలి? అంటే అసలు నార్మల్‌గా అసలు లీడర్ అంటే ఎవరు? అంటే వాళ్ళకి ఇప్పుడు నార్మల్‌గా ఒక ఆహ్, అది ఎవరికో పది మందికి ఒకళ్ళకో, ఇరవై మందికి ఒకళ్ళకో అలాగే వస్తుంది. ఆ leadership qualities అందరికీ రాదు. అసలు అది ఎలా డెవలప్ చేయాలి? అద్- అలా లీడర్‌గా మారడానికి వాళ్ళ క్యారెక్టర్‌ని మనం ఎలా మోల్డ్ చేయాలి చిన్నప్పటి నుంచే సార్?
ఓకే, వెరీ గుడ్ అండి. అంటే మీరు అన్నట్లుగానే అందరూ లీడర్లు కాలేరు.
హ్మ్. అంతే.
అందరూ లీడర్లు అయితే అసలు ఫాలోవర్సే ఉండరు కదా. సో లీడర్ ఉండాలంటే ఫాలోవర్స్ ఉండాలి.
ఎగ్జాక్ట్‌లీ. ఫాలోవర్స్ ఉండాలి.
సో ఒక పది మంది వెంట నడిస్తేనే లీడర్ కదా.
అవును.
పది మంది ఎవరు ఫాలో లీడర్ అనుకుంటే ఎవరు లీడర్ కాలేరు.
ఎవరు ఉండరు. ఎవరు
సో కాబట్టి ఈ క్వాలిటీని అందరిలో రాదండి, ఇంకా పిల్లల్లో కానీ పెద్దల్లో కానీ అందరిలో రాదు.
హ్మ్. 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 రాదు.
దీనికి కొంత ఏమో జెనెటిక్ కంట్రిబ్యూషన్ ఉంటుందండి, అంటే పేరెంట్ ఫోర్ ఫాదర్స్ నుంచి కానీ ఏదైనా కొంత ఉంటుంది.
ఓకే. కరెక్ట్.
కొంత మన చుట్టూ విరిగే వాతావరణం, నేచర్ అండ్ నర్చర్ అంటారండి సైకాలజీలో.
ఓకే. ఓకే.
నేచర్ అంటే జెనెటిక్ కంట్రిబ్యూషన్, నర్చర్ అంటే చుట్టూ పరిసరాలు, మన చుట్టూ ఉండే పరిసరాల ప్రభావం ఉంటుంది.
నేచర్. ఓకే. లేదంటే నర్చర్. మనకి మనమే నేర్చు
సో చిన్నప్పటి నుంచి ఇంట్లో ఉండే వాతావరణము మీరు చూడండి, గమనించండి, గ్రేట్ లీడర్స్, పొలిటికల్ లీడర్స్ వాళ్ళు చిన్నప్పటి నుంచి ఇంట్లో పొలిటికల్ వాతావరణం ఉంటుంది.
కరెక్ట్.
వాళ్ళ ఫాదర్ కావచ్చు, వాళ్ళు కావచ్చు, ఇంటికి జనం రావటము, హడావుడి అంతా గమనిస్తూ ఉంటారు అన్నమాట.
అవును. అవును.
అదేంటి నర్చర్, వాళ్ళున్న పరిసరాలు ఆటోమేటిక్గా వాళ్ళని ఆ leadership qualities రావటానికి సహాయపడ్డాయి.
సహాయపడ్డాయా?
వాళ్ళలో చిన్నప్పుడు చూస్తున్నారు కాబట్టి వాళ్ళ ఫాదరు, వాళ్ళ తాతయ్యో ఒక నలుగురు వచ్చి కూర్చోవడం, ఆయన సలహాలు అడగటము, ఈయన కొంత గైడ్ చేయటము, ఇవన్నీ చూస్తూ ఉంటారు కదండి.
అవును.
మీరు మ్యాక్సిమం గమనించండి, ఎక్కువ మంది లీడర్స్లో ఆ వాతావరణం అనేది కనిపిస్తూ ఉంటుంది. కొంతమంది స్వయం కృషితో వస్తారన్నమాట.
అవును.
వాళ్ళకంటూ ఒక జీలు ఉంటుంది, నేను I want to prove society అని, ఆటోమేటిక్గా వాళ్ళు లీడర్ అయ్యే అవకాశం ఉంటుందండి.
అవును. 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 ఉంటుంది.
అయితే ఈరోజు మనం పిల్లలకి leadership qualities కావాలి అంటే మస్ట్ అండ్ షుడ్గా మనం చేయాల్సిన పని అంటే గేమ్స్,
ఓకే.
ఆటలు ఆడించాలి పిల్లలతో.
Correct.
That too outdoor games, indoor games కాదు, అవుట్డోర్ గేమ్స్. మనం ఇప్పుడు గ్రూప్ గేమ్స్ ఉన్నాయి కొన్ని, Like kabaddi, volleyball ఇలాంటివి, క్రికెట్ అలాంటివి.
అవును. Kabaddi, volleyball, cricket, football
ఒక టీమ్ టీం ఉంటుంది, టీము గేమ్స్ ఉంటాయి.
team ఉంటుంది. ఎగ్జాక్ట్లీ.
ఆ టీంలో ఎప్పుడైతే ఉంటారో పిల్లలు, వాళ్ళకి రెండు విషయాలు బాగా అర్థమవుతాయండి. ఒకటి, యాజ్ ఎ టీమ్ మెంబర్గా ఎలా ఉండాలి అంటే, ఒక ఒక ఐదుగురు గ్రూపుగా ఉన్నప్పుడు లేదా పదకొండు మంది గ్రూపుగా ఉన్నప్పుడు దాంట్లో ఎలా ఇమిడిపోవాలనేది ఒకటి తెలుస్తుంది.
తెలుస్తుంది.
అలాగే ఒక టీంని ఎలా లీడ్ చేయాలి, sometimes they they may become captain, టీంకి కెప్టెన్ అయ్యే అవకాశం ఉంటుంది.
correct.
ఆ కెప్టెన్గా ఉన్నప్పుడు ఎదుటి టీంని ఎట్లా అర్థం చేసుకోవాలి, మన టీంని మనం ఎలా లీడ్ చేసుకోవాలి అనేది వాళ్ళకి అర్థమవుతుందండి.
కరెక్ట్.
సో అది ఎవరో దీనికి పాఠాలు చెప్పక్కర్లా, దీనికి ఏదో ఒక సిలబస్ ఫ్రేమ్ చేసి పాఠాలు చెప్పాల్సిన అవసరం లేదు. ఆటలు ఆడుతూ ఉంటే వాళ్ళకి ఆటోమేటిక్గా బై దాంట్లో వచ్చేస్తుందండి, దాంట్లోనే వచ్చేస్తుంది.
బై డిఫాల్ట్ వచ్చేస్తుంది.
ఈరోజు అది మిస్ అయింది.
ఎందుకంటే అవుట్డోర్ గేమ్స్ అన్నది తక్కువ అయిపోతుంది.
ఈరోజు గేమ్స్ అంటే వీడియో గేమ్సే కానీ ఫోన్లో కూర్చొని ఆడుకోవడం తప్ప గేమ్స్ అంటే అసలు మనం బయటికి వెళ్ళి ఒక టీం ఉండాలి, ఇంత కాన్సెప్ట్ కాలక్రమేణా కనుమరుగైపోతూ ఉంది కదా,
వీడియో గేమ్స్ లేదంటే వర్చువల్ రియాలిటీ.
కనుమరుగైపోతూ ఉంది.
అవును,
అంతే, సిస్టమ్ ముందు కూర్చోవడమే అవుతుంది కదా.
అంతే అంతే.
సో ఈ టైంలో మన leadership qualities ఎలా వస్తాయి? కాబట్టి మనం మస్ట్ అండ్ షుడ్గా గమనించాల్సింది అంటే పిల్లలకి ఈ అవుట్డోర్ గేమ్స్ని అలవాటు చేయాలి. That too team games.
Correct.
ఎక్కడైతే టీం ఉంటుందో ఆ టీమ్ గేమ్స్ అలవాటు చేస్తే ఆటోమేటిక్గా they can learn, నేర్చుకుంటారు లీడర్గా ఎలా ఉండాలి.
Self learn.
కొంతమందికి లీడర్గా ఉండాలంటుంది, పిల్లలకు కూడా నేను లీడ్ చేయాలంటుంది కదా.
అవును అవునవును, ఉంటుంది ఉంటుంది.
ఆ లీడ్ చేయమన్నప్పుడు ఒకసారి అతనికి అవకాశం వచ్చినప్పుడు తనకు తెలుస్తుంది తన క్యాపబిలిటీ అంటే నేను లీడ్ చేయగలనా లేదా అని.
లేదా
ఇక్కడ ఒక కాన్సెప్ట్ ఉందండి, డిజైర్ డిజర్వ్.
కరెక్ట్. ఆశ అర్హత.
డిజైర్ డిజర్వ్ అనమాట. నేను లీడర్ కావాలనుకోవచ్చు, నాకు అది డిజైర్, నా కోరిక. ఆ డిజర్వ్నెస్ నాలో ఉందా లేదా, ఆ క్వాలిటీస్ నాలో ఉంటే నేను లీడర్ అవుతాను, లేదంటే కాలేను.
కరెక్ట్. అవలేం.
తనకు అర్థమవుతుంది లీడర్ అవ్వాలనుకున్నప్పుడు ఒక ఛాన్స్ వచ్చినప్పుడు, ఒక ఒక గేమ్ని తను లీడ్ చేయాల్సి వచ్చినప్పుడు, ఒక టీంని తను లీడ్ చేయాల్సి వచ్చినప్పుడు తనకు తెలిసిపోతుంది కదా, నేను సరిగ్గా లీడ్ చేశానా లేదా, నా టీం మెంబర్స్ అందరూ నేను కంట్రోల్ చేయగలను లేదా, అలాగే అందరినీ నేను మోటివేట్ చేయగలిగాను లేదా, తనకు ఐడియా వస్తుంది. దాన్ని బట్టి కొంత అవగాహన అతనికి సెల్ఫ్ అవేర్నెస్ వచ్చే అవకాశం ఉంటుంది. ఇది నేను నేను లీడర్గా కాగలనా లేదంటే ఇది is not my cup of tea cup of tea అనేది తెలిసిపోతుందండి.
Cup of tea.
సో కాబట్టి ఇక్కడ గేమ్స్ అంత ఇంపార్టెంట్ అండి.
Correct.
అవుట్డోర్ గేమ్స్ వల్ల పిల్లలకు చక్కగా leadership qualities వస్తాయండి. లేదు మనం అక్కడ మిస్ అయ్యామంటే ఈరోజు మీకు leadership qualities మీద అనేక వర్క్షాప్లు జరుగుతున్నాయి, అనేక కాన్సెప్ట్స్ వస్తూ ఉన్నాయండి.
Correct.
వాటితో కొంత ట్రైనింగ్ ఇప్పించడం వల్ల మనం కొంతవరకు మార్చవచ్చు. లీడర్స్ are born అంటే
కరెక్ట్. Not
ఖచ్చితంగా చెప్పాలంటే కొంత బార్న్ ఉంటుంది.
కొంత బాగుంది
ఓకే, we can made, మనం మేడ్ చేయొచ్చు, కానీ సహజసిద్ధంగా వాళ్ళలో కొంత నాయకత్వ లక్షణాలు అనేవి ఉండాలి.
ఉండాలి ఉండాలి.
అంటే బై నేచర్ కావచ్చు, బై నర్చర్ కావచ్చు.
కరెక్ట్ కరెక్ట్ కరెక్ట్.
వాళ్ళు కొంత జెనెటిక్ కంట్రిబ్యూషన్ ఉండొచ్చు, లేదా వాళ్ళు పెరిగిన వాతావరణం కావచ్చు, ఏదో ఒకటి ఆ కాన్సెప్ట్ వాళ్ళలో ఉంటేనే వాళ్ళు లీడర్ అయ్యే అవకాశం ఉంటుందండి.
అది నర్చర్ అవుతుంది వాళ్ళకి.
అలాంటి వాళ్ళకి కొంచెం ఆ పాజిటివ్ ఎన్వైర్న్మెంట్ ఎప్పుడైతే క్రియేట్ అవుతుందో they they evaluate, they become as a leader, leader అయ్యే అవకాశం ఉంటుంది.
ఇలా
ఇది మనం నేర్పాలండి పిల్లలకి. అంటే ప్రధానంగా గేమ్స్ మీద ఎక్కువ ఫోకస్ చేయాలి.
అవగాహన కల్పించు. సో.